యుఎస్, కెనడా వచ్చేసరికి మనం అక్కడికి 3 years or 4 years first bachelor program చేయాలి. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత then comes medicine course వస్తుంది. అది 4 ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఈ 4 ఇయర్స్ మెడిసిన్ ప్రోగ్రామ్ ఏదైతే యుఎస్, కెనడాలో ఉందో, అది మన ఎన్ఎంసి రూల్స్ ప్రకారంగా డ్యూరేషన్ అనేది మ్యాచ్ అవ్వదు. అంటే మనం అంత టాప్ కంట్రీలో చదువుకున్నా కానీ ఆ సర్టిఫికేట్ ఇండియాలో చెల్లకుండా అయిపోతుంది, వ్యాలిడ్ అవ్వదు. అండ్ రెండో కన్స్ట్రైంట్ ఏంటంటే బడ్జెట్ కన్స్ట్రైంట్. ఇప్పుడు మనకి ఇండియాలో వచ్చేసరికి ఫ్రీ సీట్ వచ్చింది అనుకోండి, almost 75,000 or 1.5 lakh per annum fee ఉంటుంది. బి అండ్ సి కేటగిరీ తీసుకుంటే బిలో 13 ల్యాక్స్ అండ్ సిలో 23 lakhs per annum college fee ఉంది. వేరాజ్ మీరు చెప్పిన యుఎస్, కెనడా are యూకేవి తీసుకుంటే ఆల్మోస్ట్ లైక్ ఫీ స్ట్రక్చర్ మాత్రమే 2.5 to 3 crores minimum ఉంటుంది. సో అంత బడ్జెట్ పెట్టుకొని అంత దూరం వెళ్ళాలని ఆలోచించరు. డెఫినెట్లీ ఇండియాలోనే సి కేటగిరీలో తీసుకుంటారు. అదొక రీజన్. రెండో ఒక రీజన్, క్వాలిఫైయింగ్ పర్సంటేజెస్ చాలా తక్కువ ఉంటాయి. లైసెన్సింగ్ ఎగ్జామ్ కాంప్లికేషన్స్ కావచ్చు, లేకపోతే వెళ్ళటానికి కావాల్సిన ప్రాసెస్ కాంప్లికేషన్స్ కావచ్చు. ఈ కంట్రీస్లో లైక్ జార్జియా, రష్యా, కిర్గిస్తాన్, కజకిస్తాన్, వీటిల్లో ఏంటంటే మనకి ప్రాసెస్ సింప్లిఫైడ్గా అయిపోతుంది, డైరెక్ట్ అడ్మిషన్ ఉంటుంది అండ్ 6 ఇయర్స్ డైరెక్ట్గా మెడిసిన్లోకి వెళ్తారు, చదువుకొని వస్తారు.